అదేదో అంటారు కదా, తలా పాపం తిలా పాపం తలా పిలి పిడికెడని. మనందరికీ ఉంది ఇందులో. శాలువాలు కప్పించుకుంటున్నాం మనం. ఎందుకు? ఎందుకు ఉందా ఇందులో? ఉందా? అది లోకం. లోకాన్ని మనం లోపలికి తెచ్చుకున్నాం. ఎందుకు మనకి శాలువాలు దేనికి? దండలు దేనికి? అదిగోండి, బయట నాయకులు వెళ్తుంటే క్రేను క్రేన్తో దండ వేస్తున్నారు. పాపం వాళ్ళకి అవసరం అది, మనకు అవసరం లే. ముఖ్యంగా మీ ఈస్ట్ గోదావరి వాళ్ళు మరీ ఎక్కువ పాపాన్ని కంట కట్టు కంకణం కట్టుకున్నారు, కొంగున ముడి ముడి వేసుకున్నారు. దేవుడు ఊరుకోడు. ఇది పాపం.